Hello, hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి వన్ లైనర్ కరెంట్ అఫైర్స్లో భాగంగా 24-6-2024 సంబంధిత ప్రధానమైన కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ మన టాపిక్లోకి వచ్చినట్లయితే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA ప్రక్షాళనల కోసం ఏర్పాటు చేసిన కమిటీ చైర్మన్ ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఇక్కడ చైర్మన్ వచ్చేసి కె రాధాకృష్ణన్ గారు. ఓకే, ఈ రాధాకృష్ణన్ గారు ఇస్రో మాజీ చైర్మన్గా ఉండడం జరిగింది. ప్రజెంట్ అయితే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రక్షాళన కోసం ఏర్పాటు చేసిన కమిటీ చైర్మన్గా అయితే ప్రజెంట్ అయితే విధులు నిర్వహిస్తున్నారనమాట. ఓకేనా. నెక్స్ట్ వన్, GST council తాజా మీటింగ్లో ఏ అంశాలపై GSTని ఎత్తివేశారు? ఓకేనా. GST council తాజా మీటింగ్లో ఏ అంశాలపై GSTని ఎత్తివేశారంటే రైల్వే ప్లాట్ఫామ్ టికెట్స్, అలాగే ప్రైవేట్ హాస్టల్స్ మరియు రైల్వే సేవలు. ఓకేనా. ఈ అంశాలపై GSTని ఎత్తివేశారు. రైల్వే ప్లాట్ఫామ్ టికెట్స్, అలాగే ప్రైవేట్ హాస్టల్స్ మరియు రైల్వే సేవలు. నెక్స్ట్ వన్, పాల క్యాన్లు, సోలార్ కుక్కర్లు మరియు కార్డన్ బాక్సులపై ఎంత శాతం GSTని వసూలు చేయాలని నిర్ణయించింది? ఓకేనా. పాల క్యాన్లు, అలాగే సోలార్ కుక్కర్లు మరియు కార్డన్ బాక్సులపై ఎంత శాతం GST వసూలు చేయాలి అని నిర్ణయం తీసుకున్నారంటే 12%, 12% GSTని వసూలు చేయాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట. Next one, global wind energy council India చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Global wind energy council India చైర్మన్గా ఎవరు నియమితులయ్యారంటే Girish Tanti. Okay, Girish Tanti. Next one, national testing agency నూతన డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ప్రదీప్ సింగ్ కరోలా. సో లాస్ట్ క్లాస్లో కూడా ఈ బిట్ చెప్పడం జరిగింది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నూతన డైరెక్టర్ వచ్చేసి Pradeep Singh Kharola. Next one, national yoga olympiad 2024ను ఎక్కడ ప్రారంభించారు? నేషనల్ యోగా ఒలింపియాడ్ 2024ను ఎక్కడ ప్రారంభించారంటే సో మైసూర్లో ప్రారంభించడం జరిగిందన్నమాట. Next one, world food India సదస్సు 2024 ఎక్కడ నిర్వహించనున్నారు? సో వరల్డ్ ఫుడ్ ఇండియా సంబంధించి సదస్సును 2024 ఇయర్లో ఎక్కడ నిర్వహించనున్నారంటే సో న్యూఢిల్లీలో మనకు నిర్వహించనున్నారన్నమాట. Next one, భారత్లో మొట్టమొదటి స్కిన్ బ్యాంక్ను ఏ హాస్పిటల్లో ఏర్పాటు చేశారు? ఓకేనా? భారత్లో మొట్టమొదటి స్కిన్ బ్యాంక్ను ఏ హాస్పిటల్లో ఏర్పాటు చేశారంటే సో న్యూఢిల్లీలో ఉన్నటువంటి ఆర్మీ హాస్పిటల్లో ఈ స్కిన్ బ్యాంక్ను ఏర్పాటు చేయడం జరిగిందనమాట. Okay, next one, Jal Jeevan Mission నివేదిక ప్రకారం భారత్లోని గ్రామాలలో ఎంత శాతం ఇళ్లకు నీటి కుళాయిలు బిగించారు? ఓకేనా? జల్ జీవన్ మిషన్లో భాగంగా భారత్లోని గ్రామాలలో ఎంత శాతం ఇళ్లకు నీటి కుళాయిలు బిగించారంటే సో 77, సో 77% మనకు ఇళ్లకు నీటి కుళాయిలు అయితే బిగించడం జరిగిందనమాట. Next one, New India Assurance Company నూతన సిఎండి ఎవరు? న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీ నూతన సిఎండి ఎవరు అంటే Girija Subramanian. Girija Subramanian. Next one, BSNL Bharat Sanchar Nigam Limited నూతన డైరెక్టర్ ఎవరు? సో బిఎస్ఎన్ఎల్ యొక్క నూతన డైరెక్టర్ ఎవరు అంటే సుధాకర్ రావు, పి సుధాకర్ రావు గారు. Next one, offshore wind energy project కోసం వయబిలిటీ గ్యాస్ ఫండింగ్ పథకం ద్వారా కేంద్ర మంత్రివర్గం ఎంత మొత్తం ఖర్చును ఆమోదించింది? ఓకేనా? So offshore wind energy project కోసం వయబిలిటీ గ్యాస్ ఫండింగ్ పథకం ద్వారా కేంద్ర మంత్రివర్గం ఎంత మొత్తం ఖర్చును ఆమోదించిందంటే సో 7,453 కోట్లయితే ఆమోదించడం జరిగింది. నెక్స్ట్ వన్, జాతీయ పోసాన్ పండుగను జరుపుకునే దేశం ఏది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఫెస్టివల్స్ అనేవి మనకు చాలా ఇంపార్టెంట్. జాతీయ పోసాన్ పండుగ. సో పోసాన్ పండుగ అనేది మనకు శ్రీలంకలో జరుపుకునేటువంటి పండుగ అన్నమాట. Okay, next one, world magic day యొక్క థీమ్ ఏంటి? ఓకేనా? సో ఇక్కడ world magic day వచ్చేసి మనకు June 21 world magic day అండి. సో వరల్డ్ మ్యాజిక్ డే యొక్క థీమ్ ఏంటి అంటే music on the intersections, music on the intersections. Next one, ఇటీవల నలుగురు సాయుధ దళాల వైద్య సేవ అధికారులు ఏ దేశంలో జరిగిన 43వ ప్రపంచ వైద్య మరియు ఆరోగ్య క్రీడల్లో రికార్డు స్థాయిలో 32 పతకాలు సాధించి భారతదేశానికి బహుమతులు అందించారు? ఓకేనా? దీనికి ఆన్సర్ వచ్చేసి మనకు ఫ్రాన్స్ అండి. నెక్స్ట్ వన్, జూన్ 2024లో National Anti Doping Agency NADA, National Anti Doping Agency మరోసారి డోపింగ్ నిరోధక నియమాన్ని ఉల్లంఘించినందుకు ఒలింపిక్ పతక విజేత రెజ్లర్ బజరంగ్ పునియాను సస్పెండ్ చేసింది. ఎన్ఏడిఏ ఏ సంవత్సరంలో స్థాపించబడింది అంటే ఇక్కడ మనకి చూడండి 2005లో. ఓకేనా? నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ అనేది ఏ సంవత్సరంలో స్థాపించబడిందంటే 2005. ఓకేనా? సో దీనిలో భాగంగా ఒలింపిక్ పతక విజేతగా ఇటీవల కాలంలో ఎవరిని సస్పెండ్ చేశారంటే రెజ్లర్ బజరంగ్ పునియాను. ఓకేనా? సో ఇది మనకు 24/6/2024లో భాగంగా ప్రధానమైన వన్ లైనర్ కరెంట్ అఫైర్స్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.